దేశవ్యాప్తంగా నిర్వహించే శ్రీ సనాతన వేదాంత జ్ఞాన సభలు ఈ సంవత్సరం బడంగ్పేట్ కార్పొరేషన్ బాలాపూర్లోని ఎస్పీఆర్ కన్వెన్షన్ హాల్లో 98వ శ్రీ సనాతన వేదాంత జ్ఞాన సభలు నిర్వహించనున్నారు. ఈ వ్యాసశ్రమ తృతీయ పీఠాధిపతులు పూజ్యశ్రీ పరిపూర్ణానందగిరి స్వాముల వారి ఆధ్వర్యంలో సనాతన వేదాంత జ్ఞాన సభలను నిర్వహించనున్నారు. హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు సరాబు లక్ష్మణ్ గుప్తా సౌజన్యంతో జ్ఞాన సభలతో పాటు యజ్ఞాలు, ఉపన్యాసాలతో నిర్వహిస్తున్నారు. సనాతన జ్ఞాన సభలు జరుగుతున్నందున తెలంగాణ రాష్ట్రంలోని మరి ఇతర రాష్ట్రాలలోని యావన్ మంది భక్తులందరూ వారి వారి బంధుమిత్రులకు ఈ కార్యక్రమం గురించి తెలియచేయనున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసి ఈశ్వర అనుగ్రహానికి గురుకృపకు పాత్రులు కాగలరని సరాబు లక్ష్మణ్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో నార్ల శ్రీనివాస్, తేరెటిపల్లి శ్రీనివాస్, బొప్పన కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్పీఆర్ కళ్యాణ మండపం, సామల బాబురెడ్డి లక్ష్మీ కన్వెన్షన్ సెంటర్ సామల రంగారెడ్డి గారు, అలాగే ప్రస్తుతం దాన్ని నడుపుతున్నటువంటి సూరిశెట్టి శ్రీనివాస్ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కళ్యాణ మండపంలో ఆ కార్యక్రమం జరుపుకోవడానికి మనకి చక్కగా అవకాశం ఇచ్చారు. ఈ విధంగా ఈ కార్యక్రమం ఈ నెల 25, 26, 27 తేదీల్లో మరి జరగబోతుంది. అనేక ప్రాంతాల నుంచి భక్తులు వేలాది మంది వస్తారు. మరి వారందరినీ కూడా మేము చక్కగా వసతి, భోజన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసి వారిని గౌరవించడానికి ప్రయత్నం చేస్తాం. మరి మీడియా విలేకరులైనటువంటి మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి మీ యొక్క వంతుగా మరి ప్రజలందరికీ కూడా తెలియజేయాలంటే ఈనాడు మీడియా పవర్ఫుల్ ఇది కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి మీ వంతు సహకరించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుచున్నాం. ఓం తత్సత్.